Hello friends, welcome back to our channel It's Rani Vlogs. ఇవాళ నేను నేతి బొబ్బట్లు ఎలా చేయాలో చూపిస్తాను. సో మన ఛానల్ కనుక ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you. అసలు చాలా బాగా వచ్చాయి బొబ్బట్లు, ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయి, చాలా స్మూత్గా అలా వచ్చాయి. ఆరిన తర్వాత కొన్ని గట్టిగా ఉంటాయి, అలా ఏం లేదు, అసలు చాలా మంచిగా వచ్చాయి. సో ఇట్లా పర్ఫెక్ట్ కొలతలతో ట్రై చేయండి మీరు కూడా. సో దీనికైతే ఫస్ట్ నేను పెసరపప్పు తీసుకున్నాను. ఒక కప్పు పెసరపప్పు తీసుకుని అది మార్నింగ్ నానబెట్టుకోవాలి. ఒక ఫైవ్ అవర్స్ అలా నానిన తర్వాత దాన్ని ఇంకా కొంచెం ఉప్పు వేసి వాటర్ వేసి కుక్కర్లో పెట్టుకున్నాను. ఒక టూ విజిల్స్ రానిస్తే అసలు చాలా చక్కగా ఉడికిపోయింది. సో ఈలోపు అది స్టవ్ మీద పెట్టేసాను కదా. ఇప్పుడు వచ్చేసి పిండి కలుపుకుందాం. పిండికి వచ్చేసరికి నేను ఒక కప్పు మైదా పిండి తీసుకున్నాను. ఇంకొక కప్పు వచ్చేసి సేమ్ ఆ కప్పుతోనే ఇంకొక కప్పు గోధుమ పిండి తీసుకున్నాను. అందులోనే ఒక అర స్పూన్ పసుపు వేసుకున్నాను, ఒక టూ స్పూన్స్ నెయ్యి వేసాను, కొంచెం సాల్ట్ వేసాను అన్నట్టు, ఒక పించ్ ఆఫ్ సాల్ట్ వేసుకున్నాను. దాన్ని ఇంకా వాటర్ తోటి మంచిగా మిక్స్ చేసుకోవాలి చపాతీ పిండిలాగా. అలానే చపాతీ పిండిలా కొంచెం గట్టిగా అలా కాదు, అలానే లూజ్గా కాదు, మీడియంగా మిక్స్ చేసుకోవాలి. ఎందుకంటే అందులో స్టఫ్ పెట్టి మనము ఇట్లా చపాతీలాగా రుద్దితే పల్చగా రావాలి కదా, దానికోసం చూస్తున్నారా ఇట్లాగా అట్లా పట్టుకుంటే అలా సాగేలాగా అలా మంచిగా కలిపి పక్కన పెట్టుకో ఒక వన్ అవర్ అన్నా నానబెట్టుకోవాలి. సో ఇంకా దాని మీద మూత పెట్టి పక్కన పెట్టేసి ఈలోపు మనం పెసరపప్పు స్టవ్ మీద పెట్టుకున్నాం కదా, అది విజిల్ వచ్చిన తర్వాత విజిల్ పోయిన తర్వాత ఆ ప్రెషర్ అంతా అయిపోయాక ఇంకా దాన్ని తీసి మిక్సీ పట్టుకోవాలి మనం. నేను ఒక కప్పు పెసరపప్పు తీసుకున్నాను కదా, సో దాన్ని ఇట్లా మంచిగా మిక్సీ పెట్టి పట్టుకోవాలి. ఈలోపు ఒక కప్పు పెసరపప్పుకి అట్లానే ఒక కప్పు బెల్లం తీసుకున్నాను. ఆ బెల్లాన్ని కూడా స్టవ్ మీద పెట్టి ఇట్లా మంచిగా పాకం రా అంటే ఆ బెల్లం కరగాలన్నట్టు. ఆ బెల్లం కరిగిన తర్వాత మనం ఆల్రెడీ మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదా పెసరపప్పు పేస్ట్, అది వేసి మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఆ పేస్ట్, ఆ పెసరపప్పు పేస్ట్ అంతా ఆ బెల్లంలో బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. అట్లా మంచిగా మిక్స్ అయ్యేదాకా కలుపుకోవాలన్నట్టు. ఇలా బెల్లం కూడా మంచిగా కరిగిపోతుంది, అది బాగా దగ్గర పడాలి. ఇట్లా మిక్స్ అయింది అది చూసారా, మంచిగా చక్కగా కరిగిపోయింది కదా. పప్పు కూడా అందులో కలిసిపోయింది. కానీ ఇలా లూజ్గా ఉంటే బొబ్బట్టు అవ్వదు కదా, సో ఇంకొంచెం సిమ్లో పెట్టుకొని అట్లా మిక్స్ చేసుకుంటూ ఉండాలి. ఆ ఫ్లేవర్ని హై టు లోగా పెట్టుకొని మిక్స్ చేసుకోవాలి. ఇలా కొంచెం దగ్గరకు వచ్చిన తర్వాత ఒక టూ టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసుకొని మళ్ళీ అన్ని బాగా కలుపుకోవాలి. ఇట్లా కలుపుతూ ఉంటే చూసారా కొంచెం దగ్గరకు వచ్చింది. ఇలా కలుపుతూ ఉంటే అది బాగా లడ్డు అయ్యేలాగా దగ్గరకు వస్తుంది. అసలు ఈ పే ఇది మిక్స్ ఎంత బాగుంది అసలు పెసరపప్పు బెల్లం పేస్ట్, నాకైతే చాలా బాగా నచ్చింది. లైక్ హల్వా లాగా అన్నట్టుగా అనిపించింది. సో నెయ్యి వేస్తున్నాను, మంచిగా మిక్స్ చేస్తున్నాను, ఇలాచి వేసాను, అది చాలా బాగా అనిపించింది. సో ఈలోపు ఇంకా స్టవ్ కట్టేసి పక్కన పెట్టుకోవాలి, అది చల్లారిదాకా. ఇప్పుడు మనం ఆల్రెడీ కలిపి పెట్టుకున్నాం కదా గోధుమ పిండి మైదా పిండితో, అది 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 ఎంత తీసుకుంటామో బాల్ ముద్ద అంతానే అది పెసరపప్పు పేస్ట్ కూడా అంతనే తీసుకోవాలి.
సో దీన్ని ఇలా ఫస్ట్ అయితే ఇలా పేపర్కి ఆయిల్ రాసుకుని దాని మీద పెట్టుకొని ఇట్లా చేత్తో అయితే నేను కొంచెం వెడల్పుగా అలా చేసి చపాతీలాగా చేస్తున్నాను. ఆ తర్వాత అందులో ఇది ఉంది కదా పెసరపప్పు మిక్స్ చేసింది కదా, అది పెట్టుకొని ఇట్లా రౌండ్ లాగా దాన్ని కవర్ చేస్తూ చేసుకోవాలి. ఇప్పుడు కవర్ చేసి చేసి ఒక బాల్లా అవుతుంది కదా, దాని మీదే ఇంకో పేపర్కి నేను ఆయిల్ రాశాను. ఇంకో పేపర్కి ఆయిల్ రాసి ఆ పేపర్ని కూడా దాని మీద పెట్టి ఇప్పుడు మనం చపాతీ కర్ర ఉంటుంది కదా, ఆ చపాతీ కర్రతో అయితే కనుక నేను చేశాను. మంచిగా చేసి చేత్తో కూడా చేసుకోవచ్చు, కానీ ఈ చపాతీ కర్రతో చేసి చాలా పలచగానే చాలా బాగా వచ్చింది స్టఫ్, అసలు బయటికి వెళ్ళకుండా. నాకైతే చాలా పర్ఫెక్ట్గా అనిపించింది ఈ చపాతీ కర్రతో చేయటమే. సో ఇలా చేసిన తర్వాత చూసారా అసలు చాలా బాగా వచ్చింది. అది బొబ్బట్టు అయితే కనుక చేతిలో కూడా ఈజీగా వచ్చింది, చాలా పల్చగా కూడా వచ్చింది అన్నట్టు. చూస్తున్నారా ఆ అంచు దగ్గర కొంచెం అలా ఉంది కానీ మిగతా అంతా అసలు ఎంత పల్చగా వచ్చిందో. సో ఈలోపు ఇంకా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఒక టూ స్పూన్స్ నెయ్యి వేసుకుని దాని మీద మనం ఆల్రెడీ రెడీ చేసి పెట్టుకున్నాం కదా బొబ్బట్టు వచ్చింది, అది ఎలా వేసుకోవటమే. రెండు సైడ్ల మంచిగా రెడ్గా వచ్చేలాగా కాల్చుకోవటం. అసలు చూస్తుంటే ఎంత మంచిగా అనిపిస్తుందో, చూడ్డానికే బాగా అనిపిస్తుంది. సో చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. ఇంకా కొంచెం అట్లా ఇట్లా కాల్చుకుంటే ఇంకా కొంచెం నెయ్యి ఎక్కువే పడుతుంది బొబ్బట్లకి. సో నెయ్యి వేసుకుంటూ కాల్చుకోవాలి. అసలు ఎలా పొంగుతుందో చూస్తున్నారా? సేమ్ ఇదే కొలతలతో మీరు కూడా ట్రై చేయండి, చాలా చక్కగా వస్తాయి. పూరిలాగా పొంగుతుంది. బొబ్బట్టు ఇష్టం లేని వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు, అంత చక్కగా వచ్చాయి. మామూలుగా స్టఫ్ పచ్చిపప్పు వాడతారు కదా, సో నేను పెసరపప్పు వేసాను. అసలు పెసరపప్పుది ఎంత టేస్టీగా అనిపిస్తుంది, చాలా బాగుంది. చూసారా పూరిలాగా పొంగుతుంది. సో ఇంకా మిగతా బొబ్బట్లు అన్నీ ఇలా కాల్చుకోవటమేను, చాలా టేస్టీగా వస్తాయి. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ కూడా చేయండి. సో రెండు వైపులా అలా గోల్డెన్ కలర్ వచ్చేదాకా కాల్చుకొని ఇంకా తీసేసుకోవటమే. చూసారా ఎంత పర్ఫెక్ట్గా ఉందో కదా. సో నచ్చితే కనుక తప్పకుండా ట్రై చేయండి. అంతే ఫ్రెండ్స్, బాయ్. ఈ వీడియో కనుక నచ్చితే మన ఛానల్కి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you. So చాలామంది జస్ట్ చూ వాచ్ చేస్తున్నారే కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.